నిన్న ఫస్ట్ జీ గూగుల్ గాడ్, ఇవాళ second G first youth Bible research seminar January 2025 15, 16, 17, 18, 19లో 16వ తారీఖు రెండో రోజు.
గాడ్. G.
ఫస్ట్ జీ, దేవుడు మీకు దొరికాడా? మీరు అదృష్టవంతులే, దొరికారు. మీకు అందరికీ కూడా దేవుడు దొరికాడు, అదృష్టవంతులు.
దొరికాడు.
ఫస్ట్ జీ అయిపోయిన వాళ్ళు Second G గురించి తెలుసుకోవాలి. Second G అంటే ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారంటే gauge yourself. Gauge yourself. మీ అందరికీ తెలుసు కరెంట్ వైర్ ఎంత గేజ్, బీరువా కొంటే ఎంత గేజ్, గేజ్ అంటే గేజ్, బీరువా ఎంత మందం ఉంది అంటారు.
హ్మ్. ఆహా!
మందము అంటే గేజ్, గేజ్ your self.
గే.
ఫస్ట్ది గూగుల్ గాడ్, రెండోది గేజ్ your self. Gauge అంటే బేరీజ్ వేసుకోవటం లేదా మందము అని అర్థం అనమాట. కరెంట్ వైర్ కూడా ఎంత గేజ్ అంటారు. ఎంత గేజ్ అంటే మనకి మామూలుగా ఇంట్లో ఉండే కరెంటుకి ఒక గేజ్ ఉంటుంది, గ్రేజర్ పెట్టేది ఒక గ్రేజ్ ఉంటుంది, రైస్ కుక్కర్ పెట్టేది ఒక గేజ్ ఉంటుంది, ఏసీ పెట్టించుకునేది ఇంకో వైరు.
హ్మ్.
అంటే గేజ్ ఏమైంది అంటే మందము పెరుగుతుంది, లావు పెరుగుతుంది, లోనున్న వైర్లు కూడా పెరుగుతుంది. గేజ్ పాఠం పేరేంటి? Second G, gauge yourself. Gauge yourself. మీ మందం ఏంటో తెలుసుకోండి కదా అర్థం చెప్తాను వినండి. గేజ్ అంటే అర్థం ఏంటంటే బేరీజు లేదా మందము అని అర్థం. కరెంట్ వైర్ గేజ్ గురించి మీకు తెలుసు. బీరువా తయారు చేసే వాళ్ళు ఎంత మందం అనేది అడుగుతారు, దాన్ని కూడా గేజ్ అంటారు. ఈనాటి యువతకు ప్రపంచం అంతా తెలుసు. సినిమాల గురించి చెప్పమంటే ఏమా చెప్తారు, నాటకాల గురించి చెప్పమంటే ఏమా చెప్తారు, రాజకీయ నాయకుల గురించి అంటే అసలు వీళ్ళే సీఎం పిఎం అన్నట్టుగా చెప్తారు. కానీ ఎవరి గురించి అడిగితే చెప్పరంటే వాళ్ళ గురించి వాళ్ళని అడిగామనుకోండి మాట్లాడరు.
ఓహ్!
అది ఈరోజు Second G ఏంటి? Gauge yourself. నీ మందము ఎంత. నీ మందము అంటే అర్థం బీరువా మందము ఎంత అంటే బీరువా తయారు చేసినప్పుడు ఇంత మందం వాడామని చెప్తారు. మీ మందము అక్కడ మందం కాదు ఇక్కడ అర్థం, మీ గురించి మీకు తెలుసా.
ఎంత తెలుసు?
ఫస్ట్ జీ ఏంటి? గూగుల్ గాడ్. దేవుని గురించి తెలుసా, దేవుణ్ణి వెతకండి, దేవుని కనుగొన్నారు. ఓకే, తర్వాత ఎవరి గురించి తెలుసుకోవాలి మీరు? దేవుడి గురించి తెలిసిపోయిన తర్వాత మీ గురించి మీకు తెలియాలి. ఏం తెలియాలి? మీ గురించి మీకు తెలియదు. దీన్ని ఏమన్నారు రెండోది? Gauge yourself. ప్రపంచమంతా తెలుసు కానీ వారి గురించి వారికి తెలియదు. యువతకు ఏ స్టార్ ఎవరిని పెళ్లి చేసుకున్నారో, ఎవరిని వదిలేశారో, ఎవరు విడాకులు తీసుకున్నారో, మళ్ళీ ఎవరెవరు కలవబోతున్నారో ఇవన్నీ కూడా చెప్పేస్తారు. వాళ్ళ గురించి అడిగితే మాట్లాడరు. ఇంకా బయట వాళ్ళ గురించి కానీ, బయట అమ్మాయిల గురించి కానీ, అబ్బాయిల గురించి అంటే గంటల తరబడి చెప్తారు, గంటల తరబడి ఫోన్లో మాట్లాడతారు. నీ గురించి నువ్వు చెప్పంటే నోరు మూసి కూర్చుంటారు.
ఫస్ట్ దేవుడి గురించి తెలుసుకోవాలి, తర్వాత మన గురించి మనం తెలుసుకోవాలి. పక్కింటి అమ్మాయి గురించి అబ్బాయి గురించి చెప్పమన్నాం అనుకోండి, బయోడేటాతో సహా పొద్దున్నే ఎన్నింటికి బ్రష్ చేస్తుందో, ఎక్కడికి వెళ్తుందో, ఎక్కడ తిరుగుతుందో మొత్తం డీటెయిల్స్ అని చెప్తారు. వీళ్ళ గురించి చెప్పమంటే మాట్లాడరు. అవునా? ఫస్ట్ జీ మీకు నేర్చుకున్నారు కదా, ఏంటి? Google God. Google God తెలిసిన తర్వాత దేవుడు ఎవరో తెలిసిపోయింది కాబట్టి సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీ గురించి మీరు తెలుసుకోవాలి. మనకున్న అలవాటు ఏంటంటే పక్కోడి గురించి అంతా తెలుసుకుంటాం, పక్కోడి గురించి అందరి గురించి మనం బాగా తెలుసు అనుకుంటాం. కానీ ఎవరి గురించి తెలియదంటే మన గురించి మనకు తెలియదు. జీవితంలో బిగ్ లాస్ ఏంటో చెప్పమంటారా? బిగ్ బాస్ అండి.
ఆ?
బిగ్ బాస్ షో ఉంది కదా, బిగ్ లాస్ అది మన జీవితానికి.
హ్మ్.
ఎందుకని ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఒక ఇంట్లో పెట్టి వాళ్ళందరూ ఏం చేస్తున్నారు మనం అందరం కూర్చుని చూడడమే మన జీవితాన్ని లాస్ చేసుకోవటం.
Big boss.
వాళ్ళ గురించి మనకు అవసరం అంటారా?
ఆ!
మన గురించి మనం తెలుసుకుంటే బాగుపడతాం, కానీ వాళ్ళ గురించి తెలుసుకుంటే అపరిచితులందరినీ కలిపి ఒక రూమ్లో పెట్టి వాళ్ళు ఏం చేస్తున్నారని గంటల ఏ టైంలో పెడతారు? పగల టైంలో పెట్టరు, నైట్ నిద్ర పోయే టైంలో పెట్టి ఏం చేస్తున్నారు వాళ్ళు, ఇదే కదా మన ఆశ. ఏం చూడాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు.
మళ్ళేం
అది బిగ్ బాస్ కాదు, మనకి బిగ్ లాస్.
లాస్.
సీరియల్స్ ఇవి కూడా బిగ్ లాస్, సినిమాలు కూడా బిగ్ లాస్.
లాసే. లాస్.
ఎంటర్టైన్మెంట్ కోసం ఏదో పావు గంట అరగంట చూడడం తప్పలేదు. ఓకేనా? మనం బిగ్ బాస్ ఏమైపోయింది కాస్త big
Big
Big loss.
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 Cinema చూస్తే ఎవరి గురించి తెలుసుకుంటారు? సినిమా వాళ్ళ గురించి. సీరియల్ చూస్తే సీరియల్ గురించి, బిగ్ బాస్ చూస్తే వాళ్ళ గురించి. ఎవరి గురించి తెలుసుకోవట్లా?
దేవుడు.
దేవుడి గురించి తెలుసుకోవడం అయిపోయింది మనకు. దేవుడు ఎవరో తెలిసింది. తర్వాత మన గురించి మనం తెలుసుకోవాలి. మన గురించి ఏం తెలుసుకోవాలంటారు? నా జీవితంలో ఎంత నష్టపోతున్నాను అనేది ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఏ విషయంలోనైనా సరే రోజులో కొంత సమయం మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంకాలం పడుకునే వరకు నేను ఈరోజు ఏం పనులు చేశాను, దాంట్లో నాకు అవసరమైన ఏమున్నాయి, అనవసరమైన ఏమున్నాయి, సమయాన్ని ఎంత వృధా చేశాను, సమయాన్ని ఎంత కాపాడుకుని ప్రతిరోజు పడుకునే ముందు బేరీజు వేసుకుని మిమ్మల్ని మీరు, బేరీజు అంటే గేజ్ your self. ఎంత టైం వేస్ట్ చేస్తాను. సోషల్ మీడియా అని తెలుసు మీకు తెలుసు. సోషల్ మీడియా అంటే ఏమీ లేదు, వాళ్ళ ఇంట్లో ఉన్న చెత్త తీసుకొచ్చి మా ఇంట్లో వేస్తారు, మా ఇంట్లో ఉన్న చెత్త తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో వేస్తాను, వాళ్ళ ఇంట్లో ఉన్న చెత్త తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో వేస్తారు, వాళ్ళ ఇంట్లో ఉన్న చెత్త తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ ఇంట్లో వేస్తారు, మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఉన్న చెత్త తీసుకొచ్చి ఇక్కడ
ఆ! మళ్ళీ
మా ఇంట్లో.
వేస్తారు. అంతేనే ఏమైనా ఉందా సోషల్ మీడియాలో?
అంతే.
నీకు ఏదో విషయం తెలుస్తుంది, తీసుకెళ్ళి అలా షేర్ చేస్తావు, ఆయన వాళ్ళు షేర్ చేస్తారు, ఆయన వాళ్ళు షేర్ చేస్తారు, ఆయన షేర్ చేస్తారు, మళ్ళీ అది మళ్ళీ నాకు తిరిగి ఏమైనా ఉపయోగం ఉందా అంటే సోషల్ మీడియాలో ఎంత టైం వేస్ట్ అయిపోతుందంటే అంత టైము వేస్ట్ అయిపోతుంది. సరదాగా ఏదో కాసేపు అలా చూసి ఇలా వెనక్కి వచ్చేయాలి, కానీ ఎక్కువసేపు దాంట్లో గలపద్దు. సోషల్ మీడియా చుట్టూ తిరిగే వాళ్ళు ఏమన్నారంటే తెలుసా? చెత్త చుట్టూ తిరిగే వాళ్ళు ఏమంటారు?
చెత్త మనిషి.
చెత్తగాళ్ళు, చెత్త మనుషులు అంటారు. దాని చుట్టూనే తిరుగుతూ జీవితం ఉందనుకోండి, ఇక మన గురించి మనం తెలుసుకునేది ఏముంటుంది చెప్పండి?
హ్మ్.
చూసి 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 కళ్ళు లాగేసి పడుకుంటాం. మళ్ళీ చూసి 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 కళ్ళు లాగేసి పడుకుంటాం. మన గురించి మనం తెలుసుకునేది ఏమైనా ఉందా అంటే లేదు. యూట్యూబ్లోకి వెళ్ళండి, ఖాళీగా ఉన్నారనుకోండి, కంప్యూటర్ ఎలా నేర్చుకోవాలి, కష్టపడకుండా సింపుల్గా డబ్బు ఎలా సంపాదించాలి, చేతి పనులు చేసుకుని డబ్బు ఎలా సంపాదించాలి, నీకు ఒక విషయం తెలియట్లేదు, ఆ విషయాన్ని నువ్వు ఎలా నేర్చుకోవాలి, దానికి వాడుకోవాలి సోషల్ మీడియాని. ఏదన్నా మరీ మెంటల్గా ఉన్నప్పుడు, టెన్షన్గా ఉన్నప్పుడు జస్ట్ కాసేపు ఫేస్బుక్లోకో కాసేపు ఇన్స్టాగ్రామ్లోకి జస్ట్ అలా వెళ్ళి మళ్ళీ ఇలా ఇక్కడికి వచ్చేసేయాలి. అక్కడే చెత్త చుట్టూ తిరుగుతూ ఉన్నారనుకోండి, మైండ్ అంతా ఏమైపోద్ది అంటే చెత్త అయిపోద్ది.
చెత్త అయిపోద్ది.
కాబట్టి ఎవరి గురించి తెలుసుకోవాలి? Second G, మన గురించి మనం తెలుసుకోవాలి.
మన గురించి తెలుసుకోవాలి.
మనల్ని దేవుడు తన స్వరూపంలో తన పోలిక. దేవుడు ఎలా ఉంటాడు అంటే మనల్ని చూపించాలంటండి. దేవుడు ఎలా చేశాడు మనుషుల్ని? తన స్వరూపమందు తన పోలిక. నా పోలికలో ఉంటాడు దేవుడు అని చెప్పాలి మనం. చెప్పగలమా? దేవుడు నా పోలికలో ఉన్నాడు, దేవుడు నా స్వరూపంలో ఉన్నాడు. మన గురించి మనం తెలుసుకోవడం అంటే ఇదే. నన్ను దేవుడు తన స్వరూపంలో చేశాడు, తన పోలికలో చేశాడు. ఇంకోటి, తల్లి గర్భంలో చేతులు పెట్టి నిర్మించాడు. నాలుగోది, నేనే సింగిల్ పీస్ ఈ ప్రపంచంలో.
పీస్.
తల్లి గర్భంలో నువ్వు ఎలా నిర్మింపబడ్డావు అనేది ఒక్కసారి యూట్యూబ్లోనికి వెళ్ళి బోర్న్ బేబీ అని కానీ, మీరు పిల్ల ఎలా పెద్దదైద్దని 8 నెలల దశలు ఉంటే చూసారు, ఒక్కసారి యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి. అది మీ జీవితం. మీ జీవితం గురించి మీరు తెలుసుకోవడం అంటే అది. అమ్మో, నేను ఎంత కణంగా ఉండి తల్లి గర్భంలో ఇన్ని నెలలు ఉన్నాను, నీళ్ళల్లో ఉన్నాను, ఉమ్మ నీటిలో ఉన్నాను, నీరు కానీ లేకపోతే చచ్చేవాడిని, నీరు జాగ్రత్తగా ఉన్నాయి కాబట్టి బతుకున్నాను, బయటకు వచ్చిన తర్వాత నీళ్ళల్లో పడితే చచ్చిపోతాను మళ్ళీ. ఇది మీ గురించి మీరు తెలుసుకోవటం అంటే. మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? మీ అమ్మ మీ నాన్న దగ్గర ఇక్కడ ఎందుకున్నారు? కోటేశ్వరుల ఇళ్ళలో ఎందుకు పుట్టలేదు? పేదవాళ్ళ ఇళ్ళలో ఎందుకు పుట్టలేదు? ఇక్కడే ఎందుకు పుట్టారు? పుట్టిన తర్వాత ఈ వయసుకి ఎలా వచ్చారు? తర్వాత నీ జీవితం ఏంటి? చచ్చిపోయిన తర్వాత ఏంటి? బతుకుండగా ఏంటి? చర్చ్ ఏంటి? ఈ బైబిల్ ఏంటి? కోటేశ్వర సార్ ఏంటి? ఈ పాఠాలు ఏంటి? ఈ తతంగం ఏంటి? ఈ పాటలు ఏంటి? ఇదంతా ఏంటి? Gauge yourself. First దేవుణ్ణి కనుగొన్నారు, తర్వాత మీ గురించి మీరు తెలుసుకోండి. ఈరోజు చచ్చిపోతే నా పరిస్థితి ఏంటి? రేపొద్దున నాకు ఉద్యోగం రాకపోతే పరిస్థితి ఏంటి? నేను ఎలా బతకాలి? ఇదంతా మీ గురించి మీరు ఆలోచించకుండా ఆ చెత్త చుట్టూ ఫోన్లు ఎలా పట్టుకుని తిరుగుతారు వాళ్ళని ఏమనుకోవచ్చు అంటే, మీరు ఆ చెత్త చుట్టూ తిరుగుతున్నాడు వీడు, చెత్త చుట్టూ తిరుగుతున్నాడు, చెత్త చుట్టూ 5 నిమిషాలు 10 నిమిషాలు చూడొచ్చు అంటే తప్పు కదా.
చెత్త గాళ్ళు.
టీవీ చూడొచ్చు, ఏదో కాసేపు కాసేపు అలా వెళ్ళి కాసేపు ఇలా వచ్చి.
పొద్దున్న సాయంకాలం చూడకూడదు.
ఇప్పుడు ఇంటి పక్క మనం ఉంటాం, ఇంటి పక్క వాడి దగ్గరికి వెళ్ళి ఎందుకుంటాం కాసేపు, ఏదో ఒక 4 మాటలు మాట్లాడి వచ్చేసి ఇంటి దగ్గర వంట అవన్నీ చేసుకుంటాం. అలా కానీ పొద్దున్న సాయంకాలం ఆవిడ దగ్గరే కూర్చొని మాట్లాడుతున్నారు అనుకోండి, చెత్త అయిపోద్ది మళ్ళీ.
ఓకేనా? కాబట్టి చెప్పండి, సోషల్ మీడియా అంటే ఏంటి? చెత్త. పిండశాస్త్రం అని యూట్యూబ్లో మీరు కొట్టారనుకోండి, అసలు మీ జననం ఏంటి, నేను ఎలా పుట్టాను, మొత్తం అంతా కూడా మీకు వివరంగా అర్థమైంది. జాగ్రత్తగా అప్పుడు ఏం చేస్తామంటే బండి తోలేటప్పుడు గుర్తొస్తుంది, అమ్మో తల్లి గర్భంలో నా దేవుడు ఎంత కష్టపడి చేశాడా, జాగ్రత్తగా బండి తోలాలి, ప్రతి అవయవాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలనేది మనకి తెలుస్తుంది.
ఉమ్.
నరుడు మొట్టమొదటి మనిషి అసలు ఎలా చేయబడ్డాడు మీకు తెలుసు. నేల మట్టిని నిర్మించి నాసికా రంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయిన మన తండ్రి అనమాట ఆదాము గారు. ఆదాము గారి జననం అలా జరిగింది. తర్వాత మట్టి నుంచి వచ్చాడు మనిషి. తర్వాత మనిషిలోని పక్కెముడికని తీస్తే అవ్వ వచ్చింది. వాళ్ళిద్దరిని కలిపితే కయ్యూని హేబెలు వచ్చారు. తర్వాత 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 మనుషులందరూ వచ్చారు. వృద్ధాప్యం ముందు కూడా మనుషులు పుట్టించగలడు, కన్య కనేటట్టు కూడా దేవుడు చేయగలడు. ఇదంతా ఎవరి గురించి తెలుసుకోవడం అంటే మన గురించి. నా వయసు 15 సంవత్సరాలు అనుకుందాం, మీ వయసు అనమాట. నా అంటే అక్కడ అర్థం. ఈ 15 సంవత్సరాల్లో ఎంతకాలం నేను వేస్ట్ చేసేసాను, ఎంతకాలం నేను ఉపయోగించుకున్నాను. ఇంటి పని చేయాలనుకోండి, ఎవరిని పడితే వాళ్ళని పెట్టేసుకుంటామండి పనికి,
చేసేవాళ్ళని పెట్టు,
చేసేవాళ్ళనే పెట్టుకుంటాం. ఎందుకని?
వాళ్ళు బాగా చేస్తారు.
వాళ్ళు బాగా చేస్తారు కాబట్టి బాగా తెలిసిన వాళ్ళని వెతికి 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 మరీ పెట్టుకుంటాం.
పెట్టుకుని
రోమీయులకు రాసిన పత్రిక చూడండి, 12వ అధ్యాయం 3వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 3వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక మీద వేయించిన కొత్త నిబంధనలు ఉంటుందండి.
తన్ను తాను
మీకు చెప్తున్నాడు దేవుడు. నిన్న ఏం చెప్పాడంటే, నన్ను వెతికితే మీరు నన్ను కనుగొంటారన్నాడు. ఇప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 3వ వచనం.
తన్ను తాను
తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక తగిన రీతిన తన్ను తాను ఎంచుకొనవలెను. అంటే మళ్ళీ చదవండి, తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక తగిన రీతిని తన్ను తాను ఎంచుకొనవలెను. దేవుడిచ్చిన దాన్ని బట్టి తగిన రీతిని ఎంచుకోవాలి. నిన్ను సృష్టించినది ఎవరు? మీ గురించి మీరు తెలుసుకోవాలి. Google yourself. నిన్నటిది ఏంటంటే గూగుల్ గాడ్, ఈరోజు Google yourself, gauge yourself, Google yourself. తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక అంటే మీ పవర్ ఎంతో మీకు తెలుసు. అంతకు మించి మీరు ఎక్స్ట్రాలు పోయి బండి 120లో 150లో తిప్పారనుకోండి, ఏమైంది చెప్పండి? పార్టులు ఉండవు. నా సామర్థ్యం ఎంత, నేను బండిని ఏ స్పీడ్లో కంట్రోల్ చేయగలను. సైకిల్ అయితే సైకిల్, ట్రైన్ అయితే ట్రైన్, బస్సు అయితే బస్సు, రైలు అయితే రైలు. రైలు ఎక్కిన డ్రైవర్ ఎంత స్పీడ్లో వెళ్ళాలో అతనికి తెలుసు, ఎంత స్పీడ్లో కంట్రోల్ అయితే తెలుసు. దెబ్బకు 2000 స్పీడ్ పెట్టాడు అనుకోండి, ఎంచుకున్న దానికంటే ఎక్కువగా ఎంచుకోవద్దు.
ఎక్కువ.
అవునండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక చూడండి, 2వ అధ్యాయం 10వ వచనం. క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో ఉంది. క్రీస్తు యేసునందు మనం అందరం కూడా సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
ఉన్నాము.
జనాలందరూ లాక్డౌన్ మీ అందరికీ తెలుసు కదా, 2019-20లో లాక్డౌన్ వచ్చింది. లాక్డౌన్లో మనుషులకి ఏ నాలెడ్జ్ వచ్చిందంటే ఎస్కే సికే.
SKC
లాక్డౌన్లో జనాలందరికీ వచ్చిన రెండు నాలెడ్జ్లు బాగా సంపాదించారంటండి. ఒకటి ఏంటంటే SK, రెండోది సీకే.
SK
ఎస్కే అంటే సీకే అంటే ఏంటి చెప్పండి?
SK
SK SK SK serial knowledge బాగా సంపాదించారంటండి.
O
CK అంటే సినిమా నాలెడ్జ్ కూడా బాగా సంపాదించారు.
సినిమా నాలెడ్జ్.
కానీ ఏ నాలెడ్జ్ సంపాదించలేదంటే GK, God knowledge.
God knowledge.
CK బాగా సంపాదించారు, ఎస్కే కూడా బాగా సంపాదించారు, కానీ జీకే సంపాదించలేదు. God knowledge, serials knowledge, cinema knowledge ఎంత సంపాదించుకున్నా అవన్నీ మీకు ఏమి ఉపయోగపడవు. అదే టైంలో మీరు హ్యాండ్ క్రాఫ్ట్స్ అంటే మనిషి చేతితో చేసే పనులు, దానికి సంబంధించినవి కూడా మనం నేర్చుకోవచ్చు. ఏం చెప్పాను, మన గురించి మనం తెలుసుకోవాలి. మీరు చేతితో ఇప్పుడు ఇవన్నీ దేంతో చేసిన పని, ఇదంతా డిజైన్ అంతా చేతితో చేశాడు దేవుడు.
చేత్తో.
తన చేతితో చేసిన పనే మనం, దేవుడు తయారు చేసిన బొమ్మలం మనం. ఎంత గొప్ప అండి, మనం తయారు చేసింది ఎవరు?
దేవుడు.
దేవుడు. మన గురించి మనం తెలుసుకోవడం అంటే ఇది. ఇంకెంత కావాలంటే అంత ఉంది బైబిల్లో. మీరు మీ గురించి మీరు తెలుసుకోండి.
ఇంకా ఎన్ని
తాజ్మహల్ కట్టింది ఎవరు? మనుషులే. మనిషి చేతి పని తాజ్మహల్, మన నిర్మాణం దేవుడి handicraft.
దేవుడు.
Man handicraft Taj Mahal, God handicraft man. ఇప్పుడు ఏం చేయాలి మీరు? రెండో జీ ఏం చేయాలి? Google yourself.
Yourself.
నిన్న ఏం నేర్చుకున్నారు? Google God. ముందు దేవుణ్ణి వెతకండి, కనుగొండి. తర్వాత మీ గురించి మీరు తెలుసుకోండి. నేను ఎవరు, నేను ఇక్కడ ఎందుకున్నాను, మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తాను, మరణానంతరం పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా. అసలు నన్ను ఎవరు తయారు చేశారు? నన్ను తయారు చేశారు, ఓకే. ఫస్ట్ ఫస్ట్ మనిషిని ఎవరు తయారు చేశారు? అసలు ఈ మొక్కల్ని ఎవరు తయారు చేశారు? సృష్టిని ఎవరు తయారు చేశారు? ఇదంతా కూడా మీరు తెలుసుకోవాలి. యూట్యూబ్లో, ఫేస్బుక్లో, మా ఇన్స్టాగ్రామ్లో ఇవి ఉన్న చూసారు, అదంతా ఆ చెత్తలోకి వెళ్ళారనుకోండి, నీకు మైండ్ అంతా చెత్త అయిపోద్ది తప్పితే ఉపయోగం ఏమీ ఉండదు. మీ గురించి తెలుసుకోవాలంటే మీరు ఇన్స్టాగ్లోకి వెళ్ళండి, ఫేస్బుక్లోకి వెళ్ళండి, యూట్యూబ్లోకి వెళ్ళండి, ఏం తెలుస్తుందండి?
వాళ్ళు వేరే వాళ్ళ గురించి తెలుసు.
మీ గురించి మీకు తెలియదు. మీ గురించి యూట్యూబ్లో రాదు కదా, ఫేస్బుక్లో రాదు కదా. మీ గురించి ఎవరికి తెలుసు అంటే మీకే తెలుసు, తర్వాత దేవుడికి తెలుసు.
దేవుడు.
Gauge yourself. మందము అంటే అర్థం మీ గురించి మీరు తెలుసుకోవాలి. గేజ్ your self లేదా Google yourself.
God.
Google yourself. ముందు దేవుడి గురించి తెలుసుకోవాలి అందరూ, తర్వాత మీ గురించి మీరు తెలుసుకోవాలి.
మన గురించి
ఈ పాఠానికి ప్రశ్నలు ఏంటంటే, Second G ఏమిటి?
చెప్పండి. Second G
Gaze yourself.
Gaze yourself.
or Google yourself. యువత ఎవరి గురించి చెప్పగలదు? ఎవరి గురించి అని చెప్పగలదు. ఎవరి గురించి చెప్పలేదు?
ఆరుగురు
వాళ్ళ గురించి చెప్పలేదు. యువత జీవితాన్ని నష్టపరిచేవి ఏవి?
చెప్ప
ప్రస్తుత కాలంలో సోషల్ మీడియా. ఓకేనా? దేవుడు మనకు ఇచ్చిన అమూల్యమైన సమయాన్ని దేనికి వాడాలంటే రెండో
దేవుడి కొరకు.
మన గురించి
పాట, మనల్ని గురించి మనం తెలుసుకోవడానికి వాడాలి.
వాడాలి.
మన గురించి మనం ఎలా తెలుసుకోవాలి? మన గురించి మనం ఎలా తెలుసుకోవాలని తెలుసు. మన గురించి మనం ఎలా తెలుసుకోవాలి? మన గురించి మనం ఎలా తెలుసుకోవాలి? బైబిల్ గ్రంథంలో దేవుడు మన గురించి మొత్తం రాయించాడు కాబట్టి దాన్ని చదవడం ద్వారా మన గురించి మనం తెలుసుకుంటాం. మనల్ని మనం ఎలా ఎంచుకోవాలి? మనల్ని మనం ఎలా ఎంచుకోవాలి? రోమీయులకు రాసిన పత్రికలో చదివారు 12:3లో, తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోరాదు.
తగినట్టు ఎక్కువగా
ఇంట్లో వాళ్ళు ఎవరో బంధువులు వచ్చారు, నీకు అసలు వంట వండటమే రాదు, చికెన్ బిర్యానీ వండేస్తానని అనేసావు. లోపలికి ఏం చేస్తావు?
మాడబెట్టి వచ్చింది.
ఎంచుకొనదగిన దానికంటే నాకు పొయ్యలిగిత్తం వరకే వచ్చనుకో, పొయ్యలిగిత్తం వరకే వచ్చని చెప్పాలి. ఎంచుకున్న దానికంటే ఇంకెక్కువ ఎంచుకుంటే ఏమి ఉపయోగం ఉండదు.
అచ్చా అనవసరం.
కాబట్టి మనం ఏం చేయాలంటే ఫస్ట్ గూగుల్ గాడ్, రెండోది Google Yourself.
Yourself.
ఈ రెండు తప్ప ప్రపంచం అన్నీ నేర్చుకుంటుంది. దేవుని గురించి వెతికే వాళ్ళు ఎవరూ లేరు, వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకునే వాళ్ళు ఎవరు కూడా లేరు. దేవుడి గురించి తెలుసుకుని మీ గురించి మీరు తెలుసుకుంటే యువత యొక్క జీవితం బాగుంటుంది. యువత యొక్క జీవితం బాగుంటే జీవితం అంతా కూడా బాగుంటుంది. ప్రసాద్ సార్ ఆపేసాను.